Narasaraopet పట్టణ పరిధిలోని ఇరవై తొమ్మిదవ వార్డు అనగా రాజాగారి కోట వద్ద తిరుమల ప్యాలెస్ అపార్ట్మెంట్లో ఏర్పాటు చేసిన ఆర్యవైశ్యుల ఆత్మీయ సమావేశంలో నరసరావుపేట శాసనసభ్యులు డాక్టర్ గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి మరియు ఎంపీ అభ్యర్థి పి అనిల్ కుమార్ యాదవ్ కలిసి ముఖ్య అతిథిగా హాజరయ్యారు.
అనంతరం కాకుమాను శ్రీనివాసరావు మరియు అరవపల్లి శ్రీనివాసరావుతో పాటు ఇరవై ఆర్య వైశ్య కుటుంబాలను వైఎస్ కాంగ్రెస్ పార్టీలోకి సాదర స్వాగతంతో కండువా కప్పి ఆహ్వానించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ ఆర్యవైశ్యులు తెలివిగల రాజకీయం చేయడంలో దిట్ట. ఏ ప్రభుత్వం రానున్న ఎన్నికల్లో విజయం సాధిస్తుందో ముందే పసిగట్టే తెలివితేటలు ఉన్నవారు ఆర్యవైశ్య సోదరులు అని అన్నారు. అన్ని వర్గాల ప్రజలతో మమేకమయ్యి మాటలతో మనసు దోచుకోగల నైపుణ్యం ఉన్న మా సోదరులు ఆర్యవైశ్య మిత్రులు అని అన్నారు. దేశంలో ఉన్న పొలిటికల్ సర్వే సంస్థలు అన్ని రానున్న ఎన్నికల్లో వైసిపి పార్టీ విజయం సాధిస్తుందని ఇప్పటికే చెప్పేశాయి. ప్రముఖ సర్వే సంస్థ అయిన ఆరా పొలిటికల్ సంస్థ కూడా రానున్న ఎన్నికల్లో వైసిపి పార్టీ భారీ మెజారిటీతో విజయం సాధిస్తుందని ముందే చెప్పింది. ఇదే అపార్ట్మెంట్లో గతంలో కూడా మనం కలిసి కూర్చొని ఎన్నికల్లో ముందుకు వెళ్లడం జరిగిందని అన్నారు.
జరిగింది. ఆర్యవైశ్య సోదరులు ఎప్పుడు అంటే వ్యాపారాలకి ఎవరు ఇబ్బంది పెట్టకుండా, ఎందుకంటే నిత్యం ఏ వ్యాపారం చూసుకున్నా కూడా ఎక్కువ భాగం, అది చిన్న వ్యాపారమా పెద్ద వ్యాపారమా తీసుకుంటే సింహభాగం ఎక్కువ కూడా వ్యాపార వ్యాపారస్తులందరూ కూడా ఆర్యవైశ్య సోదరులే ఉంటారు. వ్యాపారం తప్ప పెద్దగా ఏమి బయట దీంట్లో ఏమి లేకుండా ప్రశాంతంగా వాళ్ళు వ్యాపారాలు చేసుకుంటూ ఉంటారు. బట్ ఎప్పుడు కూడా వాళ్ళు వ్యాపారాలకు ఇబ్బంది కలగకుండా ఎక్కడ ఇది లేకుండా ఏమైనా సమస్య వస్తే దగ్గరికి శాసనసభ్యుల దగ్గరికి వస్తే మంచి చేయటం, ఇది తప్ప పెద్దగా ఆశించేదేమి ఉండదు. అట్లా ఎందుకంటే ఆ ప్రశాంత వాతావరణం ఉండాలి. కాబట్టి ఈరోజు నాకు తెలిసి మీ ప్రాంతంలో మీకు అన్ని రకాలుగా అండదండలుగా ఏ చిన్న సమస్య వచ్చినా మంచి అయినా చెడైనా ఈరోజు అన్నిటికీ ఈరోజు మీ శాసనసభ్యులు ఉన్నారు. ఎలాగో మీ అందరు కూడా గత రెండు ఎన్నికలు వేశారు. ఈసారి కూడా ఇంకా పది మంది కూడగొట్టుకొని ఇంకా కూడా మంచి మెజారిటీతో కూడా మీరు గెలిపించాలని ఆశిస్తాను. నేను నేను నెల్లూరు నుంచి ఇక్కడికి ఎంపీగా పంపించారు. నాకు నియోజకవర్గంలో కూడా దాదాపు ఇరవై వేల పైచీలక ఆర్యవైశ్య సోదరులు ఉన్నారు. మీకు కూడా అందరికీ స్నేహితులు ఉంటారు, వ్యాపారస్థ పరిచయాలు ఉంటారు. మీ ఐదు సంవత్సరాల మీరు ఎవరైనా కనుక్కోండి నెల్లూరులో నా వల్ల ఒక ఆర్యవైశ్య సోదరుడు వ్యాపారం ఇబ్బంది పడిందని కానీ, లేదా వాళ్ళ వ్యాపారానికి భంగం కలిగిందని కానీ, లేదు నేను వాళ్ళ వ్యాపారంలో కనీసం తలదూర్చినట్టు కూడా మీరు ఎతికినా కూడా ఒక సంఘటన కూడా మీకు దొరకదు. అది నాకు నాది ఒకే పాలసీ, నాకు చేసినా చేయకపోయినా వాళ్ళ వ్యాపారాలు వారి, నా రాజకీయం నాదే.
ఈసారి మనం మంచి చేస్తే వచ్చేసారి ఇంకా పది మంది మనం కూడతారు, ఇంకో పది మంది, ఎందుకంటే ఒక్కొక్కసారి మనం వ్యక్తిత్వం తెలియకపోవచ్చు, దానివల్ల మనకు దూరం అవుతారు. మళ్ళీ మనం మంచి చేస్తే ఇంకో పది మంది కూడగట్టుకుంటూ పోవాలి, కానీ ఇబ్బంది పెడుతూ పోతే ఆ పది మంది కూడా శాశ్వతంగా మనం దూరం అవుతారన్న పాలసీతోనే నేను చేశాను. దాదాపు నెల్లూరులో అవకాశం నా దగ్గరకు వస్తే సాయం చేస్తాను, లేదా గమ్ముకుంటానే తప్ప ఎవరిని కూడా నెల్లూరులో నేను నాకు తెలిసి, ఎందుకంటే నాతో కూడా నెల్లూరు ఎందుకంటే అన్ని వ్యాపారస్తులు, మెడికల్ అసోసియేషన్స్ కానీ రైస్ మిల్ అసోసియేషన్ కానీ అందరూ కూడా నాకు బాగుండేవాళ్ళే. ఎవరి వ్యాపారాలు వాళ్ళు, ఎవరి రాజకీయాలు వాళ్ళు అనే నిదానంతోనే నాకు తెలిసి నేను ఎవరిని కూడా ఒక చిన్న కనీసం మీరు నెల్లూరు నగరానికి వెళ్తే నా ఫోన్ కాల్ కూడా పలానా దానికి నాకు సాయం చేయండి, ఎలక్షన్ లో ఓట్లు అడగటం తప్ప ఏ రోజు కూడా నేను మా నెల్లూరులో ఎవరిని ఒక చిన్న ఇబ్బంది పెట్టింది లేదు, ఎవరికి ఒక చిన్న ఇది చేసింది లేదు. మీరు కనుక్కోవచ్చు అన్న. అసలు ఈరోజు పార్లమెంట్ సభ్యుడిగా వచ్చా, నాతో మీకు పెద్ద ఇబ్బందులు కూడా ఉండవు, ఎందుకంటే చిన్న చిన్న ఏంటంటే మీకు శాసనసభ్యులు అన్ని రకాలుగా ఉంటారు. బట్ మీ శాసనసభ్యులతో కలిపి నా వంతు ఖచ్చితంగా ఇబ్బంది అయితే హండ్రెడ్ హండ్రెడ్ పర్సెంట్ ఉండదు అనుకోండి, అది అసలు అవసరమైన ఎంపీకి అసలు ఆ సమస్య ఉండదు.
కోరిన మాట, వాటర్ సింగిల్ పైప్ ఉంది సార్, మాకు అందరికీ సరిపోవటం లేదంటే మనం కమిషనర్ గారికి చెప్పి ఇమీడియట్ గా వాటర్ కనెక్షన్ ఇవ్వండి, డబ్బులు ఏదైనా ఉంటే తర్వాత చూద్దాం, ముందు కట్టండి అంటే ఎమ్మటే వాటర్ కనెక్షన్ కూడా ఇవ్వడం జరిగింది. అదేవిధంగా రోడ్డు కూడా రోడ్లు కూడా వేయించి ఇంకా సైడ్ డ్రైన్స్ కొంచెం ఉన్నాయి, అవి రెండు కూడా ఈసారి వేపిద్దాం ఖచ్చితంగా. అట్లానే టాయిలెట్స్ కూడా కొంచెం నిర్మాణం చేయాలి. ఈ రెండు పనులు కూడా పూర్తి చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అట్లానే ఈ అపార్ట్మెంట్కి ఒక చరిత్ర కూడా ఉంది. ఆ చరిత్ర నేను మాట్లాడను కానీ బట్ అది అందరూ కూడా తెలిసిన విషయమే. కాబట్టి ఎవరు ఎలా ఉన్నారు ఈ నర్సరావుపేట నియోజకవర్గంలో, ఎవరు ఎలా పరిపాలన చేశారు అధికారంలో ఉండగా అని చెప్పి మీరందరూ కూడా గుర్తు చేసుకోవాలి. చేసిన సహాయాన్ని ఎప్పుడు కూడా మర్చిపోకుండా నాకు ఈ అపార్ట్మెంట్ లో ఆల్మోస్ట్ అందరూ కూడా డోర్ టు డోర్ తెలుసు, నాకు ప్రచారానికి కూడా రెండు మూడు సార్లు వచ్చాను. సో కాబట్టి అందరూ కూడా ఒకటే మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను, మీ వ్యాపారాలకి ఎప్పుడు కూడా ఇబ్బంది లేకుండా ఎప్పుడు ఎల్లప్పుడూ సహాయ సహకారాలు చేస్తూ, వ్యాపారాల్లో కాదు మీకు ఏదైనా సమస్యలు ఉన్నా వాటి మీద ఎప్పుడు కూడా మనం పోరాటం చేస్తున్నాం, ఆ పరిష్కారం చేసే కార్యక్రమం చేస్తాం. కాబట్టి ఒకటే నేను చెప్పేది, జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం రాదు అని ఒక ప్రచారం జరుగుతాం. యాక్చువల్గా ఇది ప్రచారం మాత్రమే. మీ అందరూ మేధావులు, ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు కింద స్థాయిలో డెబ్బై శాతం కుటుంబాలకి డబ్బులు కానీ పథకాలు కానీ మంచి పనులు చేశారు. వాళ్ళందరూ కూడా ఇవాళ ఆయన ఓటు వేయడానికి సిద్ధంగా ఉన్నారు. ఈరోజు నేను చెప్పిన మాటగా ఈరోజు మార్నింగే నాకు ఆరా మస్తాన్ గారు ప్రముఖ సర్వే చేస్తూ ఉంటారు, ఆయన కూడా మాట్లాడారు. ఎందుకంటే ఆయన తెలంగాణలో మొన్న ఎన్నికలు జరిగినప్పుడు ఒక మాట చెప్పాడు, నేను కూడా అప్పుడు ఫోన్లో మాట్లాడాను. కేసీఆర్ ఓడిపోతున్నాడు సార్ అని చెప్పాడు. అదేంటయ్యా, మేము అందరం కేసీఆర్ గెలుస్తున్నాడు, బ్రహ్మాండంగా అభివృద్ధి చేశాడు హైదరాబాద్, అన్ని చోట్ల ఆయన మాట వినపడుతుంది కదా, కేసీఆర్ ఓడిపోవటమే కదా. ఒకే ఒక కారణం సార్, కుటుంబ పరిపాలన జరుగుతుంది, ఆ కుటుంబం మాట్లాడే విధానం ప్రజలకు నచ్చలేదు, అదే కారణంతో ఆయన ఓడిపోతున్నాడని చెప్పాడు. అదే మాట ఆరా మస్తాన్ గారు గతంలో రెండు మూడు సార్లు కర్ణాటక ఎన్నికలు కానీ అంతకుముందు ఎన్నికలు ఆంధ్ర ఎన్నికలప్పుడు కూడా బ్రహ్మాండంగా చెప్పాడు. సో అందుకని నేను ఆయన మాటను విశ్వసిస్తాను. సో ఏమంటే ఆయన చెప్పగానే నేను ఎలక్షన్ రోజు చూస్తే నిజంగా కేసీఆర్ ఓడిపోయాడు కాంగ్రెస్ పార్టీ. చాలా మంది భిన్నగా ఈ విధమైన మాటలుగా మాటలు మాట్లాడుతున్నారంటే ఖచ్చితంగా సార్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి బీసీలు మొగ్గు చూపుతున్నారు. గత ఎన్నికల్లో బీసీలు నలభై మూడు శాతం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఓటేస్తే ఇప్పుడు యాభై మూడు శాతం ఓటేస్తున్నారని చెప్పి గణాంకాలు కూడా చెప్తున్నారు.